కాకినాడ రూరల్ రాయుడుపాలెంలోని రోటరీ ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోం అధ్యక్షునిగా ప్రముఖ సీనియర్ న్యాయవాది, కాకినాడ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు జీవీ కృష్ణ ప్రకాష్ నియమితులయ్యారు. పూర్వపు అధ్యక్షుడు ధనసాగర్ ప్రసాద్ నుంచి ఆయన పదవి బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణప్రకాష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని అన్నారు. అందరి సహాయ సహకారాలతో ఓల్డేజ్ హోంను మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. రానున్న రోజుల్లో వృద్ధులకు మరిన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి సిక్ రూమ్స్ నిర్మిస్తామని పేర్కొన్నారు. అలాగే అన్నపూర్ణ పథకం క్రింద 30,000 రూపాయలు అందిస్తే సంవత్సరంలో వారికి ఇష్టమైన ఒక రోజు వారి పేరున వృద్ధులకు ప్రత్యేక విందును ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మంజులూరి విశ్వేశ్వరరావు, కోశాధికారి పి సుబ్రహ్మణ్యం, బోర్డు సభ్యులు doctor TV Balakrishna, VVV Varma, TVSN Prasad, doctor Seshagiri Rao, CH Veerrasu, నీతి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కనపడేది ఆయన పేరే. మొట్టమొదట ఓల్డేజ్ చేసింది ఈయన. ఈ రోజు నుంచి నేను ఏ విధంగా చేశానో నాకన్నా గొప్పగా చేస్తారు మా కృష్ణప్రకాష్ గారు. వారితో పాటు మేము కూడా ఉంటాము. మీకు ఏమున్నా సరే కానీ మద్దతుగా మేము ఉంటాం. కృష్ణప్రకాష్ గారికి శ్రీకాంత్ గారు చిన్న బుకే ఇచ్చి సత్కరించారు.
ఒకసారి అలా ఉండండి.
విశ్వేశ్వరరావు.
ఇలా చూడండి.
మీరు ప్రసాద్ గారు మీకు చాలా ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నేను ఇప్పుడు నెల రోజులు ఉన్నాను, యూఎస్ వెళ్తున్నాను. అందుకని ప్రసాద్ గారు, వర్మ గారు ఎవరికి ఫోన్ చేసినా సరే, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే తప్పకుండా చూస్తామని, ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని మీకు హామీ ఇస్తూ, మీ అందరూ కూడా మీ
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కాకినాడ గోల్డెన్ జూబ్లీ ఆశ్రయ ఓల్డేజ్ హోమ్కి నన్ను చైర్మన్ కింద ఎన్నుకున్నందుకు మా క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పూర్వం ఈ ఆశ్రయ ఈ ప్రెమిసెస్ని చాలా మా పూర్వం టీము ప్రసాద్ గారు వాళ్ళ టీము చాలా ఇంప్రూవ్ చేశారు. నేను మా సెక్రటరీ గారు అయిన ముంజులూరు విశ్వేశ్వరరావు గారు ఇంకా దీన్ని అభివృద్ధి చేసి, ఇంకా దీనికి కొంచెం అవసరం ఉంది, ఓ రెండు రూములు అవి కట్టాలి, వాటికి ఫండ్స్ అవి తీసుకొచ్చి ఈ క్రిటికల్గా ఉన్న ఓల్డ్ లేడీస్ని వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి దానికోసం ప్రయత్నం చేస్తామని, మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఇంకా వీళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమన్నా ఉంటే కనుక అవి కూడా మా పాత మిత్రుల సహకారం తీసుకుని, పాత మేనేజ్మెంట్ సహకారం తీసుకుని ఇది ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేద్దామని మా టీం మొత్తం అంతా మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాం. కాబట్టి నాకు.